శ్రీ దామోదర నిన్ను గొల్తు నిరతం సేవించు భాగ్యంబు శ్రీ దుర్గాకృతులేగ ఆ ప్రకృతి సంపూర్ణాంశ శోభిల్ల నీ పాదాలందు శరణ్యమంటే నన్నుగా పాడేది నీవే గదా ఆధారంబిల మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రస్వరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీ నారసింహ దామోదర నిన్ను నిరతం కొలిచెదను. భూ దుర్గా లక్ష్మీ త్రిశక్తుల ఏకీకృత దివ్యాంకృతుడవైన నీ పాదాలనే శరణు వేడితిని, నన్ను కాపాడేది నీవు మాత్రమే. స్వజనుండేనని నెంచి సత్వరము మీ సాంగత్యమే నాకు నివ్వ జగత్తందున వైరిద్రుంచగను నీ వీర్యంబవార్యంబు ఆభుజ దర్పాలను నిగ్గడించ వివిధోపాయంబు తెల్పేవుగా అజరామూర్తిగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ నీ పరిజనులలో ఒకటిగా నన్ను తలచి నీ సాంగత్య భాగ్యాన్ని అనుగ్రహించుము. వైరి వీర్య నివారకమైన ధనుజ దర్పహారకములైన నీ భుజ దర్పములను కీర్తించ అజరామరములను ప్రసాదించదు తండ్రి. జగదేక ప్రభు వంచు నమ్మితిని నే జీవించ పోషించు నీవెగ జాగేల మదీయ దుష్కృతవతల్ వీడంగ చేసేది సొంపుగా రక్షింపుమనేక జన్మదురితంబుల్ బాయగజేయు మీ యుగమందే ఘన మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ జగత్ప్రభు అని నిన్ను నమ్మినాను. నా జీవ జీవన విధాతవు నీవు జాగేల తండ్రి. నా దుష్కర్మ జరిత వెతలను పరిమార్చి జన్మాంతర దురితములను హరించు ఘనతాపహార రక్షింపుము. కరముల్ మోక్షిను తింతు ధన్యుడను సాక్షాత్కారమిచ్చేవుగా కరుణన్ స్వప్నమునా నృసింహునిగా హృత్కామ్య ప్రదాఖ్యాత దుర్భర సంసార సముద్రమీదగను సౌభాగ్యంబనేనావనీవర విందే అరవిందే క్షణ మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వ్యవస్థ భీమసేనార్చితుడైన శ్రీనారసింహ చేతులు జోడించి కీర్తించెదను. కలలో నారసింహ రూపంలో కరుణతో దర్శనమిచ్చి దురంత దుష్కర సంసార సాగర మీద గల నావవు నీవే ప్రభు అరవిందేక్షణ అనుగ్రహింపుము.
విశ్వం బందున నిర్వివాదముల నా వేదంబుల వ్యక్తమై విశ్వాసంబును రూపుమాప నిలన వర్ణాశ్రమాచారమే విశ్వస్తుత్యముగాన ఖండనముగా వింపగరావేల కల్క్యాస్వం మందున మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ వెలుసుతు భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, ప్రపంచంలో దుర్వాదములు ప్రబలి అధర్మం అధికారం చలాయించుతూ ప్రజలు భ్రష్ట జీవనులైనప్పుడు వేదములందు అవ్యక్త రూపుడై విరాజిల్లు విరాట్ రూప వర్ణాశ్రమ ధర్మ ప్రతిష్టకు ధర్మ ఖండనకు కల్కివై అశ్వారూఢుడవై విచ్చేము.